అరటి దూటలో చాలా పోషక విలువలు ఉంటాయి. ముఖ్యంగా ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా కిడ్నీలో స్టోన్స్ని కరిగించడానికి కూడా అరటి దూటలో పోషక విలువలు అనేవి చాలా ఉపయోగపడతాయి. ఇంట్లో ఎప్పుడైనా పెరుగు మిగిలిపోయినప్పుడు ఇలా అరటి దూటతో పెరుగు పచ్చడి చేయండి, చాలా బాగుంటుంది. High calcium, high fibre content ఉన్న రెసిపీ ఇది. అరటి దూటని ఈ విధంగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని నీళ్ళలో వేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని కొంచెం వాటర్ పోసి అందులో అరటి దూట ముక్కలు వేసి పసుపు, ఉప్పు వేసుకుని 2-3 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఎందుకంటే అరటి దూటలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి చాలా త్వరగా ఉడికిపోతుంది. ఇలా ఉడికిపోయిన అరటి దూట ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. అందులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసి వేయించుకోవాలి. పోపు బాగా వేగిన తర్వాత ముందుగా మనం ఉడకపెట్టుకున్న అరటిదూట ముక్కలను కాస్త నీళ్లు గట్టిగా పిండేసి అందులో వేసి ఒక నిమిషం వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. బాగా వేగిన తర్వాత దీన్ని చల్లారనివ్వాలి. ఈలోగా ఒక బౌల్లో పెరుగు తీసుకుని కాస్త సాల్ట్ వేసుకుని బాగా గిలకొట్టుకోవాలి. దాంట్లో చల్లారిన ఈ అరటిదూట ముక్కలను వేసి కలుపుకుంటే ఎంతో టేస్టీ అయిన aratidoota perugu pachadi రెడీ. చాలా పోషకాలు ఉంటాయి. దీన్ని అస్సలు మిస్ అవ్వద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.